హరిత విప్లవం వల్ల కలిగే ప్రయోజనాలు. ఈ హరిత విప్లవం వలన పంట భూముల విస్తీర్ణం పెరుగుతుంది. సాగునీటి పారుదల సౌకర్యాలు మెరుగుపడతాయి. భూమి ఉత్పాదక పెరిగినందున ఉత్పత్తి పెరిగి రైతుల ఆదాయం పెరిగి పెరిగే స్థాయికి కలదు. హరిత విప్లవం ముఖ్యమైన అంశాలు. నూతన వ్యవసాయ సాగు పద్ధతులను హరిత విప్లవం అంటారు. ఇందులో క్రింది అంశాలు ఉంటాయి. ఏ ఆర్థిక దిగుబడినిచ్చే నూతన వంగడాలు హెచ్వైవిఎస్. బి are అధిక నీటి పారుదల సౌకర్యాల అభివృద్ధి. సి రసాయక రసాయనిక ఎరువుల వినియోగం, రసాయనిక క్రిమి సంహారకాలు, పెస్టిసైడ్స్, పంట రుణాలు సాకా సకాలంలో తక్కువ వడ్డీతో బ్యాంకుల ద్వారా అందించడం. ఎఫ్ వ్యవసాయ మార్కెట్లను అభివృద్ధి చేయటం. జి గిడ్డంగులను సదుపాయాలను కల్పించడం. హెచ్ వ్యవసాయ యాంత్రిక యాంత్రీకరణలను ప్రోత్సహించడం. వివిధ ప్రభుత్వ సంస్థలను ఏర్పాటు చేసి వ్యవసాయ అభివృద్ధికి పాటుపడటం. హరిత విప్లవం పంటలు పండించి సాగు విస్తీర్ణం పెంచడం, వ్యవసాయ రంగంలో ఉపాధి అవకాశాలు మెరుగుపరిచినవి, రైతుల ఆదాయం పెరిగినవి, వ్యవసాయ రంగం ఉత్పత్తి ఉత్పాదక పెరిగినవి, ఆహార ధాన్యాలు ఉత్పత్తి గణనీయంగా పెరిగినది. హరిత విప్లవం ఫలితంగా భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై దశాంకకు నాటికి వ్యవసాయ ఆహార ధాన్యాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధిగా సాధించాయి. ఇందులో గోధుమ ఉత్పత్తి అధికంగా ఉండటం వలన దీన్ని గోధుమ విప్లవం అంటారు. ఆహార ధాన్యాల ఉత్పత్తి క్రింది విధంగా ఉన్నాయి. యాభై టన్నుల యాభై టన్నులు ఉన్నాయి పంతొమ్మిది వందల అరవైలో, ఎనభై రెండు పంతొమ్మిది వందల తొంభై రెండు నూట డెబ్బై ఆరు టన్నులు, పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిదిలో రెండు వందల ఎనభై ఐదు టన్నులు, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో రెండు వందల తొంభై ఏడు టన్నులు.